తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోలు సొదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. చూసారండి, తల్లిదండ్రుల మీద మించినటువంటి దైవం ఎక్కడున్నారండి?
ఆ,
ఎందరో మహనీయులు తల్లిదండ్రులు సేవ చేస్తారు.
అవును.
ఇవాళ తల్లిదండ్రులు ధనం కలిగింది కానీ అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు.
ఆ,
కానీ ఇక్కడ తాతానే పిలిచేవారు ఎవరుంటారండి? మా అమ్మ అమ్మమ్మ అని పిలిచేవారు ఎవరు? నానమ్మ అని పిలిచేవారు ఎవరండి? అక్కడ నాన్న అని పిలిచేవారు ఎవరు?
అవును.
ఆ తల్లిదండ్రుల మనసు ఎంత బాధపడుతుంది మానవ జీవితం మనకి ఏమన్నా శాశ్వతమా? కొత్త కుండ తెచ్చి ఓరి పిండము పెట్టి, కొత్త కుండ తెచ్చి కోరు పిండము పెట్టి పెంట మీద కాకులను పితృలని తలచేటి పుత్రులారా, పితృలని తలిచేటి పుత్రులారా, తల్లిదండ్రి పోయినాక తల్లిదండ్రి పోయినాక దినము ఘనముగా చేసిన దినము ఘనముగా చేసిన తల్లిదండ్రులొచ్చి చూడబోరు. బతికుండగా అమ్మ నాన్నలకు అన్నము పెట్టి ఆదరించిన వారు అసలైన కొడుకులయ్యా. కాశీకి వెళ్ళిన కేదారం వెళ్ళిన దయగూడను నీ పైన తల్లిదండ్రులు పూజించిన వారు ధన్యులయ్యా. మరే అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయే దేహాన్ని నమ్మరాదు.
అయ్య బాబు నమ్మరాదు, కాలిపోయే దేహాన్ని నమ్మరాదు.
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు నమ్మరాదు, ఈ పోయి దేహాన్ని నమ్మరాదు.
ఓయ్. అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయే దేహాన్ని నమ్మరాదు.
కులము మతము అంటారు, కుమ్ములాడుకుంటారు,
కులము మతము అంటారు, కుమ్ములాడుకుంటారు.
వల్ల తోడు కట్టెల్లో కాలిపోతూ ఉంటారు.
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయే దేహాన్ని నమ్మరాదు.
వల్ల తాడు శాస్త్రములో వైరాలు ఉండవురా.
వల్ల కాదు శాస్త్రములు వైరాలు ఉండవురా.
ఏమంటే ఉంటాయా? నేను పోయానంటే వచ్చాను.
ఉండవు.
ఆయన కులం గురించి అంటాడా, మతం గురించి అంటాడా?
అయ్యో భలే.
అయ్యో కోటేశ్వరరావు పోయాడు పాపం, తర్వాత మనం పోతారా?
అవును,
అయ్యో ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతుంది, అందుకే కదండి. వల్లతాడు శాస్త్రములో వైరాలు ఉండవురా.
వల్ల కాదు శాస్త్రములు వైరాలు ఉండవురా.
వల్లతాడు వెళ్ళినోడు ప్రతివాడు రాజేరా.
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయే దేహాన్ని నమ్మరాదు. అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయే దేహాన్ని నమ్మరాదు.
వల్లకాడికి వెళ్ళినాక కట్ల పైన పరండ పెట్టి,
వెళ్ళకాడికి వెళ్ళినాక కట్ల పైన పడుకోబెట్టి.
నన్ను పట్ల పరండ పెడతారా?
అవును,
మా అబ్బాయి రాజేసి కొండ ఎత్తంటాడు.
ఆ
కొండకేమో మూడు చక్కని బెజ్జాలు పెడతారు, కొండకేమో మూడు చక్కని బెజ్జాలు.
కొండకేమో మూడు పెడతారు.
కొడుకు వేసి నువ్వులు నీళ్ళు అయ్యే నీకు దిక్కురా,
కొడుకు వేసి నూనె నీళ్ళు అయ్యే నీకు దిక్కురా.
కొడుకు వేసి నువ్వులు నీళ్ళు అయ్యే నీకు దిక్కురా.
కొడుకు వేసి నూనె నీళ్ళు అయ్యే నీకు దిక్కురా.
నరమోహన వెళ్ళినప్పుడు ఈ నరమోహన వెళ్ళినప్పుడు ఎవరు ఎంతరారు, నమ్ముకున్న వాళ్ళంతా నెట్టేట్లో ఉంచారు.
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయి కూటాన్ని నమ్మరాదు.
అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయి
నమ్మరాదు.
ఆలి బిడ్డలనసు అన్నాదమ్ములంటూ,
ఆలు బిడ్డలు అనుసు అన్నాదమ్ములు అనుసు,
ఆలు బిడ్డలు అనసు అన్నాదమ్ములంటూ
ఆలు బిడ్డలు అనుసు అన్నాదమ్ములు అనుసు,
అందరం మన వారని నమ్ముకొని ఉంటాము.
అందరూ మన వాళ్ళని నమ్ముకొని ఉంటాము.
వెళ్ళేటప్పుడు నీ అంట,
పోయేటప్పుడు
పోయేటప్పుడు నీ అంట ఎవరు రాదు. ఇల్లెదులో పుణ్యమే నీ అంటే వస్తుందయ్యా.
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయి నమ్మరాదు.
నమ్మరాదు.
అయ్య బాబు నమ్మరాదు, ఈ రాలిపోయి దేహాన్ని నమ్మరాదు.
శివా జై విరాడి బోధులైన బ్రహ్మేంద్ర స్వామి వారి.